హలో, నేను csrao. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ప్రతీకార దాడులకు దిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి భారత్ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ కాల్పులు జరుపుతుంది. అక్కడ ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు 10 మంది పౌరులు సరిహద్దుల్లో చనిపోయారని కూడా తెలుస్తోంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ నిరంతరం కాల్పులు జరుపుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు పాకిస్తాన్ టార్గెట్ ఏంటి, వాళ్ళు రాబోయేటువంటి రోజుల్లో ఏ ప్రాంతాలని టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద కొంత చర్చ జరుగుతుంది. ఆ క్రమంలో ప్రధానంగా 3 టార్గెట్లను పెట్టుకుంది పాకిస్తాన్ అనేది చెప్తుంది. పైగా మసూద్ కూడా ఒక కామెంట్ చేశారు, వాళ్ళ ఇంట్లో అందరూ ఆపరేషన్ సింధూర్ కారణంగా చనిపోయారు, హతమయ్యారు. సో దాంతో మసూద్ అయితే బతికే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో 14 మంది ఉంటే దాదాపు 10 మంది చనిపోయారని చెప్పి తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా ఉగ్రవాదులు, ఉగ్రవాదులకి శిక్షణ ఇచ్చేటువంటి ఫ్యామిలీ మసూద్. లష్కరే తోయిబా చీఫ్, లష్కరే తోయిబా అనేటువంటి ఉగ్ర సంస్థకి చీఫ్ అతను. సో అతను ఇప్పుడు బతికి ఉన్నాడు. అతను ఏమంటుండంటే పాకిస్తాన్ ఎల్ఓసి దగ్గర నుంచి ఢిల్లీ వరకు రక్తం పారిస్తానని చెప్పి ఆయన తాజాగా ఒక వీడియో సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అంటే అంత కసిగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఉన్నారు ఆపరేషన్ సింధూర్ కారణంగా. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఎలాంటి వాటిని టార్గెట్ చేసేటువంటి అవకాశం ఉందనే దాని మీద భారతదేశం ఇప్పుడు అప్రమత్తమైంది. ఆ జాబితాలో ఢిల్లీ ఉంది. ఆల్రెడీ మసూద్ చెప్పారు ఢిల్లీ వరకు రక్తం పారిస్తానని. ఢిల్లీ ప్రధానమైనటువంటి టార్గెట్గా ఉంది పాకిస్తాన్కి. నెక్స్ట్ హైదరాబాద్ టార్గెట్గా ఉంది. ఆ తర్వాత వైజాగ్ టార్గెట్గా ఉంది. సో ఈ 3 టార్గెట్లని పెట్టుకుంది పాకిస్తాన్. పాకిస్తాన్ భూభాగం నుంచి మిజైల్ను ప్రయోగిస్తే హైదరాబాద్ మీద టార్గెట్ పెట్టారు కాబట్టి ఇక్కడ అది ధ్వంసం చేస్తుంది అనేది పాకిస్తాన్ యొక్క ఆలోచన. అలాగే ఢిల్లీ దగ్గరగా ఉంటుంది వాళ్ళకి టార్గెట్గా కూడా. సో మొదటి టార్గెట్గా ఢిల్లీని పెట్టుకున్నారని కూడా ఇప్పుడు భారత్ ఆర్మీ ఇంటెలిజెన్స్ భావిస్తున్నట్టు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. ఇక మూడో టార్గెట్గా సబ్మెరైన్ల ద్వారా వైజాగ్ని టార్గెట్గా చేసుకున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. గతంలో కూడా 1971లో యుద్ధం వచ్చినప్పుడు కూడా విశాఖ నుంచి ఈ సబ్మెరైన్లను ఆపరేట్ చేశారు, అక్కడ టార్గెట్ చేశారు అని చెప్పి కూడా మనం విన్నాం. సో విశాఖ, హైదరాబాద్, ఢిల్లీ ఈ మూడింటిని టార్గెట్ చేసింది పాకిస్తాన్ అనేది వినిపిస్తుంది. బహుశా అందుకనేమో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విమాన సర్వీసుల్ని రద్దు చేసింది. కొన్ని విమానాశ్రయాలను అయితే కంప్లీట్గా క్లోజ్ చేసి ఫర్దర్గా ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా వాటిని మళ్ళా ఓపెన్ చెయ్యొద్దు అని చెప్పింది. ఇప్పటికే పాకిస్తాన్ గగనతలంని క్లోజ్ చేసింది ఆ దేశం. అలాగే భారతదేశం కూడా భారత గగనతలాన్ని పాకిస్తాన్ ఎయిర్లైన్స్కు నిషేధించింది. దీని కారణంగా ఇరు దేశాలకి నష్టమే. అయితే ఇప్పుడు భారతదేశం నుంచి ఉత్తర అమెరికా లేదా ఇతర దేశాలకు, ఐరోపా దేశాలకు వెళ్ళేటువంటి విమానాలు అరేబియా సముద్రం నుంచి వెళ్తూ ఉన్నాయి. దీని కారణంగా ప్రయాణ సమయం పెరుగుతుంది, అలాగే ఫేర్ కూడా పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది అని అంటే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గేంత వరకు కూడా ఈ పరిస్థితి కొనసాగుతుంది. పైగా ఇరు దేశాలు, పాకిస్తాన్ ఆ దేశంలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్స్ అన్నింటినీ మూసేసింది. ఆల్రెడీ కరాచీ, రావల్పిండి, లాహోర్ ఇలాంటి వాటి ప్రధానమైనటువంటి ఎయిర్పోర్ట్లన్నింటినీ క్లోజ్ చేసింది. భారత ఆర్మీ దాడి చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక టెన్షన్ పాకిస్తాన్లో నెలకొంది. అక్కడ ఎమర్జెన్సీ అనౌన్స్ చేశారు. పాకిస్తాన్లో ఎమర్జెన్సీ వాతావరణం నెలకొంది. అక్కడ బిక్కుబిక్కుమంటూ పౌరులు బతుకుతున్నారు. అలాగే పాకిస్తాన్ ఆర్మీ కూడా ఎటువైపు నుంచి మిజైల్స్ వస్తాయో ఆందోళన పడుతోంది. రాత్రి అయ్యిందంటే చాలు పాకిస్తాన్కి నిద్ర పట్టేటువంటి పరిస్థితి లేకుండా భారత ఆర్మీ చేసింది ఆపరేషన్ సింధూర్ ద్వారా. మరి అర్ధరాత్రి అయ్యిందంటే ఒక రకంగా పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెట్టేటువంటి పరిస్థితి. పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు కాదు, మిసైల్స్ పరిగెత్తేటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత కేవలం 25 నిమిషాల్లో ఆపరేషన్ సింధూర్ ముగించేసింది భారత ఆర్మీ. దాని కారణంగా పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద సంస్థలు, ఉగ్రవాదులు ఏ విధంగా హతమయ్యారో మనం చూసాం. సామాన్యమైనటువంటి పౌరులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా, వాళ్ళ ప్రాణాలకు ఏమాత్రం భయం లేకుండా కేవలం ఉగ్రవాద సంస్థల మీద, ఉగ్రవాదుల మీద, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి ఆర్మీ బంకర్ల మీద మిజైల్స్ దాడి, బాంబుల దాడి, డ్రోన్స్ దాడి ఒకేసారి భారత ఆర్మీ చేసింది. ఆ కారణంగా భారత్ ఆర్మీ చేసినటువంటి వ్యూహం ఇప్పుడు పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తుంది. అందుకే రాత్రి అయ్యిందంటే చాలు ఇప్పుడు కలవరపాటుకి భారత్ ఆర్మీ గురవుతుంది. అందుకే విమానాశ్రయాలన్నింటినీ మూసేసింది. అలాగే అక్కడ ఉన్నటువంటి రద్దీ ప్రాంతాలన్నింటినీ కూడా క్లోజ్ చేసేసింది. ఎమర్జెన్సీని ప్రకటించింది.
ఆల్మోస్ట్ ఎమర్జెన్సీ వాతావరణం అక్కడ నెలకొంది. తినటానికి తిండి లేనటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్లు లేనటువంటి సిచ్యువేషన్ ఆ దేశంలో కనిపిస్తుంది ఇప్పుడు. సో ప్రజా తిరుగుబాటు పొంచి ఉంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద పాకిస్తాన్లో. ఇలాంటి ప్రతికూల వాతావరణంలో కూడా సరిహద్దులు వెంబటి పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు జరుపుతుంది. అంతేకాదు, ఈ ఆపరేషన్ సింధూర్ తోటి కనుక కాముగా ఉండకపోతే భారతదేశం ప్రతీకార దాడులకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ప్రకటించారు బంకర్లో నుంచి. అంటే రాబోయేటువంటి రోజుల్లో వైమానిక దాడులకి పాల్పడే అవకాశం ఉంది పాకిస్తాన్ అనేటువంటిది కూడా వినిపిస్తుంది. అందుకే భారత ఆర్మీ ఏమాత్రం పాకిస్తాన్ ఆర్మీకి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. రాడార్లని సరిహద్దులు వెంబడి మోహరించింది. గగనతలం మీద మొత్తం నిఘాన్ని పెంచింది. దాంట్లో భాగంగా భారతదేశ గగనతలంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని పాకిస్తాన్ విమానాలకి, ఎయిర్లైన్స్కి నిషేధించింది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని విమానాశ్రయాల్ని తాత్కాలికంగా మూసివేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వాటిల్లో ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి విమానాశ్రయాలు ఎక్కువగా ఉన్నాయి. జమ్మూ, శ్రీనగర్, ధర్మశాల, అలాగే లేహ్, ఇలాంటి అమృత్సర్ విమానాశ్రయాల్ని క్లోజ్ చేసేసింది భారత ప్రభుత్వం. మళ్ళీ ఉత్తర్వులు వచ్చేంత వరకు కూడా ఆ విమానాశ్రయాల్ని రీఓపెన్ చెయ్యొద్దు అని చెప్పి క్లియర్గా చెప్పింది. ఇక పాక్షికంగా క్లోజ్ చేసేటువంటి విమానాశ్రయాలు ఏమంటే రాజ్కోట్, బుచ్, జామ్నగర్ ఇవి ఉన్నాయి. వీటిని తాత్కాలికంగా క్లోజ్ చేయమని చెప్పింది. మళ్ళా రీఓపెన్ చేస్తామని చెప్పింది. యుద్ధ నేపథ్యంలో ప్రయాణికులు కూడా ఎప్పటికప్పుడు విమానాల గురించి ఎంక్వైరీ చేసుకొని ప్రయాణం చేయాలి అని చెప్పి భారత ప్రభుత్వం చెప్తోంది. మాక్ డ్రిల్ కూడా నిర్వహించింది. 1971 యుద్ధం సందర్భంగా భారతదేశంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. మళ్ళా ఇప్పుడు బుధవారం రోజున మాక్ డ్రిల్ నిర్వహించి భారత పౌరుల్ని అప్రమత్తం చేసింది. యుద్ధం వస్తే ఒకవేళ పాకిస్తాన్ దాడులకు పాల్పడితే ఎలా సురక్షితంగా ఉండాలి అనేది పౌరులకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించింది. అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే పాకిస్తాన్కి సంబంధించినటువంటి టార్గెట్లను ఇప్పుడు మళ్ళీ గురిపెట్టింది భారత ఆర్మీ. ఆపరేషన్ సింధూర్ ముగిసిన తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ కేవలం ఇది ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుందని చెప్పి భారత ఆర్మీ లీడర్స్, కమాండర్స్ కానీ చీఫ్ కానీ చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ముందు స్వదేశంలో ఉండేటువంటి విమానాశ్రయాల్ని, స్వదేశంలో ఉండేటువంటి పౌరుల్ని, స్వదేశంలో ఉన్నటువంటి ఆస్తులకి భద్రత పెంచుకుంటూ మరోవైపు శత్రు దేశం పాకిస్తాన్ మీద దాడి చేసేందుకు, ఆ దేశానికి సినిమా చూపించేందుకు ఇప్పుడు భారత్ ఆర్మీ ముందుకు కదులుతూ ఉంది. అందుకే కొన్ని కొన్ని విమానాశ్రయాల్ని మూసివేశారు, కొన్ని ఎయిర్లైన్స్ని రద్దు చేసుకున్నారు. కొన్ని ఎయిర్లైన్స్కి సంబంధించిన విమానాలను ఇండిగో, అలాగే ఇండియాకు సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్మోస్ట్ సర్వీసులను రద్దు చేసుకున్నారు. కొన్ని విమానాశ్రయాలను కూడా క్లోజ్ చేశారు. సో దీంతో భారతదేశం కూడా అప్రమత్తం అయింది. పాకిస్తాన్లో ఎమర్జెన్సీ వాతావరణం కనిపిస్తున్నట్టు సమయంలో ఈ రాత్రికి ఏం జరుగుతుంది, తెల్లారితే ఎలాంటి న్యూస్ మళ్ళా వింటాము అనేది కూడా ఆసక్తిగా అందరూ చూస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తరహాలోనే ఉంటుందా, లేదంటే దానికి భిన్నమైనటువంటి తరహాలో పాకిస్తాన్ మీద ఈసారి దాడి ఉండబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.